నేనేం సంపాదించ, నేనైతే ఇబ్బందుల్లో ఉన్నాను, మీ అందరికీ తెలుసు. అయినా పార్టీ అంటే పిచ్చి, పార్టీ అంటే పిచ్చి, చంద్రబాబు నాయుడు అంటే ప్రాణం. నేను పార్టీ మీద అంత ప్రేమ పెట్టుకున్నా. నేను పార్టీ అంటే సర్వస్వం నాకు. నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పార్టీ అంటే నా ప్రాణం పోయిన పార్టీ కోసం కూర్చొని మీరెంతో ప్రేమ అభిమానం చూపిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుసుకున్నా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. నేను ఎదగని స్థాయిలో మన వాళ్ళకి ఇన్ని రోజులు ఎంతమందికి పైకి తెచ్చానో నా శాయశక్తుల చాలా మందికి మిమ్మల్ని కూడా పైకి తెచ్చేదాన్ని నేను ప్రయత్నం చేస్తా. నేను ఒకటే చెప్తున్నా చాలా మందికి, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అయినా, నేను నాలుగోసారి అయినా నా పద్ధతి ఒకే రకంగా ఉంటుంది. కానీ నన్ను నమ్ముకున్న క్యాడర్ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా మీద ఎంతో మంది ఎంతో చెప్పిన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు Adoni single name, Adoni single name, Meenakshi, Meenakshi తప్ప ఇంకొక పేరు లేదు. నేను ఇప్పటి వరకు చెప్పలేదు, ఈరోజు చెప్పుతున్నా. మీ దగ్గర చెప్పకపోతే ఎవరి దగ్గర చెప్పాలి? ఎవరు ఏమి చెప్పినా నమ్మకండి. ఆదోని సింగిల్ నేమ్ మీనాక్షి. ఎవరు కూడా నేను చేసిన సర్వీస్ ఈ నలభై రెండేళ్లలో నేను పార్టీకి చేసిన సేవని పెద్దలు గుర్తించారు. ఎవరు ఎంతమంది ఏమి చెప్పినా మీరెవరు నమ్మకండి. అందరూ కూడా నాయక నాయకులందరూ కూడా క్యూ కట్టారు. నాయకులు నాయకులందరూ కూడా క్యూ కట్టారు హైదరాబాద్కి, విజయవాడకి. మీనాక్షి గారు ఈ రోజు వరకు నేను టికెట్ గురించి పోలే. ఎందుకు పోలేనంటే నా నేనేమనేది పెద్ద తెలుసు, పెద్ద నాకు తెలుసు. చాలా మంది చాలా మంది మన సోదరులు వాళ్ళందరూ పోతున్నారు అన్న, వాళ్ళందరూ పోతున్నారు మామ, మనం కూడా పోదామంటే మీరంతా మీరు ఎవరు టెన్షన్ పడద్దండి. పెద్ద దృష్టిలో ఆమె మీనాక్షి అని ఒక పేరు తప్ప ఇంకొక పేరు లేదు.
నేను మా సోదరులందరూ కూడా ఏదో ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను వాళ్ళ ఆశపడేదాన్ని నేను తప్పు పట్టడం లేదు. సోదరులారా, మీరందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు. పార్టీ మీకు ఎంతో ఇచ్చింది, పార్టీలో మీ గౌరవాలు కూడా వచ్చాయి. కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు పార్టీలో, వాళ్ళు కూడా రండి, పనిచేయండి. మీరు కూడా గతంలో పనిచేసినందువల్లే మీకు పార్టీ గుర్తింపు చేశాం. మరి ఈరోజు మా సోదరుడు రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు బీటీ నాయుడు, నాయుడు చెప్పేది కాదు, ఎక్కడ పోయినా అనంతపురం పో, ఎక్కడ పో, నాకు చాలా మంది అనంతపురంలో నా సహచరులు ఎమ్మెల్యేలు ఎంతో మంది ఏమన్నా బీటీ నాయుడు నీవే గురువు అన్న నుంచే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడని చెప్తాను అంటే అదే విశ్వాసం. నేనంటే అది బీటీ నాయుడికి నేను ఏం చేశానో బీటీ నాయుడికి తెలుసు. వాల్మీకి సదస్సు ఒక ప్రోగ్రాము జిల్లాలో పెట్టాలంటే కర్నూలు నాయుడు మీరే పెడదామన్నా అంటే పార్టీ ఒప్పుకుంటుందో లేదంటే ఎందుకు ఒప్పుకోదు? మీటింగ్ సక్సెస్ చేసి పదివేల మంది సోదరులు వాల్మీకి సోదరులు మీటింగ్ పెట్టారు. పదివేల మందికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా అందరికీ మంచి భోజనం పెట్టాము ఆ రోజు. పార్టీ అంటే పిచ్చి నాకే, పార్టీ అంటే పిచ్చి. ఇప్పుడు మా నాయకులు బీసీ నాయకులు మన వాళ్ళు వాల్మీకి సోదరులు ఇక్కడ ఈయన కొమ్మే సామాజిక వర్గం జిల్లా అంతా తిరిగినారు. నా నోటితో నేను చెప్పరాదు, వాళ్ళకే అర్థమవుతాయి. పార్టీ అంటే అంత ఇదిగా చేస్తాం మేము, పార్టీ అంటే అంత పిచ్చి మాకి. మొన్న పార్టీ మీటింగ్ పత్తికొండలో జరిగింది. Party report Pattikonda first, second Adoni. ఎందుకంటే అంత ఉత్సాహం ఉన్న మీరు ఉన్నారు. అన్న చెప్పినారంటే పరిగెత్తి వస్తారు మీరు. అది ఏమన్నా మీ ఇంట్లో పని ఉంది పక్క పెట్టి వస్తారు. నేను సంపాదించింది అదే, మీ ప్రేమ, మీ విశ్వాసం. మంచి చేసి నన్ను నమ్ముకున్న క్యాడర్ అందరూ కూడా ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ పైకి తేవాలనే ఉద్దేశంతోనే నాకు మోకాళ్ళు నొప్పులు ఉన్నా కూడా, నాకు ఆరోగ్యంగా ఉన్నా నేను చంద్రబాబు నాయుడు మాదిరి యాక్టివ్. చంద్రబాబు నాయుడు గారికి నాకు ఒక సంవత్సరం ఏజ్ డిఫరెన్స్. మనసు ఉండాలి పార్టీ మీద, వయసుతో సంబంధం లేదు. ఈరోజు భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు మాదిరి రోజు పద్దెనిమిది గంటలు పనిచేసే రాజకీయ నాయకుడు ఎవరు లేరు. అటువంటి ఆయన నాయకత్వంలో నేను పనిచేస్తా. ఇంకా పదేళ్ళు కూడా నేను చంద్రబాబు నాయుడు గారి ఒక అనుచరుడుగా, ఆయన ఫాలోయర్గా పనిచేస్తూ ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకు కానీ, అదేవిధంగా ఈ నియోజకవర్గంకి ఇంకా చేయవలసిన చాలా పనులు ఉన్నాయి. అవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ, మీరు ఎంతో నలభై రెండు సంవత్సరాల నుంచి నా వెంట ఉండి జిల్లా అంతా అయిపోయినాక లాస్ట్ చేస్తాను నేను. మా ప్రోగ్రాం ఎట్లుంటుంది అనేది నీకే తెలుస్తుంది, రాష్ట్ర పార్టీకి కూడా తెలుస్తుంది అని చెప్పా. ఆ రకంగా మనం ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. నిన్ననే ఇండియా టుడే సర్వే వచ్చింది. మరి ఇప్పటి వరకు ఎంతో మందికి మా బీసీ సోదరులందరినీ రాజకీయంగా నేను పైకి తీసుకొచ్చాను. ఎప్పుడు కూడా నేను స్వార్థం గురించి ఆలోచించలే. ఏ రాజకీయ నాయకుడైనా అధికారంలో వచ్చి పవర్ వస్తే తన వారికే చూసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు రాష్ట్రంలో. నేను ఎప్పుడూ ఆలోచనలు చేయలేదు. మీరే నా కుటుంబం, మీరే నా అన్నదమ్ములు, మీరు బాగుంటే నేను బాగుంటానని ఆలోచించే నాయకుడు నేను. ఈ రోజుల్లో మీరు ఎంత ప్రేమ అభిమానం నా మీద చూపిస్తారనేది నాకు తెలుసు. చాలా మంది నాయకులు, చాలా మంది అన్నా నువ్వేం భయపడద్దు, నీ దగ్గర డబ్బులు లేకపోవచ్చు, మేము పెట్టుకుంటామని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినంత మాత్రాన నేను మీ మీద భారం వేయను. నాకు కూడా చాలా మంది ఉన్నారు, సహాయం చేసేవాళ్ళు ఉన్నారు. నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇస్తున్న బీసీ సోదరులందరూ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే ఒక మాట అన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి భూపాలన్న గురించి. అయ్యా ఆ రోజు పత్తి రేటు ఏమేశాడు, ఈ రోజు నీ గవర్నమెంట్లో ఏం రేటు వేస్తున్నాడు ఇది తెలుసుకో. ఆయన ఎవరో నందోళన వచ్చి ఈడు చనిపోతే భూపాలన్న అప్పున్నాడు అంటాడు. భూపాలన్న అప్పుండిందని కాదు, భూపాలన్నతో పంచాయతీకి వచ్చి ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలంటే భూపాలన్న దెబ్బలు రాలేదు కాబట్టి అందుకు ఆయన ఇస్తుంటాడు. మీరు తప్పుగా మాట్లాడొద్దండి. ఏదైనా ఉంటే ఈరోజు మీనాక్షి నాయుడు పక్కన ఎవరో డబ్బు సంపాదించిన వాళ్ళు పక్కన కూర్చోలేదు. అందరూ ఆయన ఆయన ఎంతున్నా అందరినీ బీసీల పక్కన కూర్చొని పెట్టుకున్నాడు. ఏ రోజన్నా మీరు ప్రెస్ మీట్లో పక్కన మీ పక్కన తోటి కౌన్సిలర్ కూర్చొని పెట్టుకున్నారా? ఎప్పుడున్నా డబ్బు ఉండే వాళ్ళే కూర్చొని పెట్టుకుంటారు. ఎప్పుడైనా కానీ తెలుసుకొని మాట్లాడండి. అలాగే మనలో బీసీలో ఐక్యత రావాలి. ప్రతి ఓటర్తో పోదాము, మన పార్టీ గురించి చర్చించుకుందాము. ప్రతి ఒక్కరిని కలుపుకొని మీనాక్షి నాయుడు అన్న జెండా ఎగరేసే విధంగా వాళ్ళు మాట్లాడిన దానికి ఉదాహరణ మా ఆయన్ని గెలిపించుకుందామని నిరూపించుకున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
వాళ్ళు బట్టలు ఉతకలేక అవస్థ పడుతుంటే యాభై వేల రూపాయలు వాషింగ్ మిషన్ వ్యక్తి ఎవరంటే ఒక చంద్రబాబు నాయుడు. వడ్రంగి వాళ్ళు రాయగొట్టే వాళ్ళకి ఒక్క చంద్రబాబు నాయుడు సైకిల్, సుత్తి, పార, రైకి రెక్కలి పదివేల రూపాయల డబ్బులు, మంచి క్వాలిటీ అట్లా సైకిల్తో ఆ వాళ్ళు కష్టపడుతున్న వాళ్ళు పోలేరన్న ఉద్దేశంతో ఇచ్చిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. నాయ బ్రాహ్మణులకు మంచి క్వాలిటీ అయిన ఒక కుర్చీ, వాళ్ళకున్న పరికరాలు ఇచ్చిన వ్యక్తి అంటే ఒక చంద్రబాబు నాయుడు. ఇట్లా బీసీలు కష్టపడుతున్న వృత్తి, కుల వృత్తుల్లో కష్టపడుతున్న వాళ్ళకి గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఎంత ముందు ఆలోచనతో వాళ్ళకి ఇచ్చినాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఇదొక్కసారికి వచ్చినాడంటే యావత్ ప్రపంచాన్ని కుల వృత్తులు నమ్ముకున్న అందరికీ వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ కుల వృత్తుల్ని గర్వంగా చెప్పుకోవడానికి కూడా అవకాశం ఇస్తాడని.
జాండు జాండు భూమి కబ్జా చేసింది ఉందే, పంచాయతీ చేస్తే లక్షలు లక్షలు ఇచ్చా. ఇటువంటి నాయకుడు ఏడ దొరకలే మనకి? ఇటువంటి నాయకులు దొరుకుతారా? అక్కడిదో ఎమ్మెల్యే కొడుకు కోట్లు సంపాదించి, కోట్లు కోట్లు సంపాదించి ఏముంది ఇక్కడ? తండ్రి కొడుకు కోట్లు సంపాదించి అక్కడ అనలేరు. దయచేసి ధైర్యంగా నాను ధైర్యంగా మనం ఉందాం. మీరు కూడా పార్టీ మీద నిస్వార్థంగా ఉంటే ఉండండి. అక్కడ డ్రామాలు ఆడేవాడు ఉండొద్దు పార్టీలో. డ్రామాలు ఆడేవాడే వద్దు, మన ఓట్లు వద్దు, డ్రామాలు ఆడేవాడు మా పార్టీలో అవసరం లేదు.
మీరు సాడేవాళ్ళకి రాజకీయం ఏం అవసరమయ్యా, పోయి భజన చేసుకోండి, గుడిలో పూజలు చేసుకోండి అని చెప్పినారు. కానీ మమ్మల్ని కూడా రాజకీయంగా పై తేవాలనేది ఆలోచన వాళ్ళకి లేదండి. ఎంతసేపు ఉన్నా కూడా మమ్మల్ని కింద పెట్టాలా. మేము కేవలం ఓట్లు వేసే ఒక యంత్రాలాగే అంతేగాని మాకు రాజకీయంగా గుర్తింపు ఇవ్వాల్సిన ఆలోచన అక్కర్లేదు. కానీ మన అన్నగారు మీనాక్షి నాయుడు ప్రతి ఒక్క సభలో, ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క పనిలో సొకలసాడి సమాజం వాడు ఆడుంటారు. పిలుచు, వాడేం రాలేదు, వీడేం రాలేదు, ఎంత అపాయతో చెప్తారు తెలుసా, ఏందయ్యా నీవు రాలేదు, ఏ మనిషి నువ్వు? అది తిట్టు కాదు, అభిమానం. అది ఆ పరిస్థితి అక్కడ లేదు. ఆ రోజు నాకు చాలా బాధ వేసిందండి. మేము కేవలం భజన చేసేవాడేనా, మేము రాజకీయంగా ఎదగరాదా? ఈ పరిస్థితి ఉంది కాబట్టి మనము రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీసీ కులాలందరూ ఒక్కటై ఏక ఒకే మాట మీద నిలబడి అన్నగారైనటువంటి మీనాక్షి నాయుడు గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించడమే కాక మేము చంద్రబాబు నాయుడు గారికి, మా అన్న మీనాక్షి నాయుడు గారికి మంత్రి పదవి ఇవ్వాలని కూడా కలుపుతున్నాం మేము. జై జై బీసీ.
నందమూరి తారక రామారావు గారి ఆశయాలను, తెలుగుదేశం, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వంగా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.